ఓం శుభంకర్యే నమః. మీనరాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మీనరాశి జాతకులకి ఈ యొక్క మార్చి మాసములో గోచార ఫలితాలు చాలా విశేషముగా అనుగ్రహించనున్నాయి. ప్రతి పనిని కూడా చాలా చాకచక్యంగా పూర్తి చేసుకుంటారు. కుటుంబ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ఇంకేముంది, వీళ్ళిద్దరూ ఎడమొహం పెడమొహం అయిపోతారనుకున్నటువంటి వారు కూడా కలిసి ఉండటాన్ని మనం చూడవచ్చు. చాలా శుభసూచకం. తప్పనిసరిగా ఈశ్వరానుగ్రహం మీనరాశి వారి మీద ఉంది. కొత్త ఆలోచనలని చేస్తూ ఉంటారు వ్యాపారస్తులు. అలాగే వ్యాపార అభివృద్ధిలో కొన్ని కొన్ని ప్రణాళికలని మీరు మార్చుకుంటూ ఉంటారు. త్రుటిలో కొన్ని ప్రమాదాల నుంచి కూడా బయటపడతారు. ఉద్యోగస్తులు మరిన్ని గొప్ప ఒప్పందాలతో మీ యొక్క ఉద్యోగాన్ని మెరుగుపరుచుకుంటారు. మీ యొక్క ఉద్యోగమురీత్యా ప్రయాణములు కూడా కొన్ని ఈ యొక్క మార్చి మాసంలో సంభవిస్తాయి. అలాగే మద్య మాంసాలు తినేటువంటి మీనరాశి జాతకులు జాగ్రత్తగా ఉండండి. శరీరములో రోగములు ప్రవేశించే మాసము కూడా ఇదే. విద్యార్థులు ఈ నెలలో ఆనుకూలమైనటువంటి పరీక్షలని పూర్తి చేసుకుని విశేషమైనటువంటి మార్కులని పొందగలుగుతారు. కొన్ని కొన్ని సందర్భాలలో తోటి వారికి సహాయముగా ఉంటుంది మీ మాట. అలాగే విద్యార్థులు లీడర్షిప్ను కూడా వహిస్తారు. విదేశాలకు వెళ్ళి చదువుకున్నటువంటి వారు, అక్కడ ఉండి చదువుకునేటువంటి కొంతమంది వారు ఏదైనా పెడదోవలో ఉంటే దోవని మార్చుకోండి, లేని ఎడల తప్పనిసరిగా శిక్షార్హులవుతారు. జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలని మీనరాశి జాతకులు తీసుకుంటారు. కుటుంబ పరముగా ఒక మంచి వ్యాపారాన్ని కూడా కొంతమంది మీనరాశిలో ఉన్నటువంటి వారు చేసేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. గృహ సమస్యలని అంటే కుటుంబ సమస్య ఏదైతే ఉన్నదో అందరూ తలోక చెయ్యి వేసి సమస్యని తీర్చే విధంగా మీనరాశి జాతకులు ముందు ఉండి నడిపిస్తారు. ఇంటి మరమ్మతులని కూడా ప్రారంభించుకుంటారు కొంతమంది. అనుకోని సంపద ఎప్పుడో ఎక్కడో తెలియక పెట్టిన పెట్టుబడో, లేకపోతే స్థలమో, లేకపోతే ఏదో షేర్సో అవి గుర్తుకు రావటము, అది పదింతలు అవ్వటము, దాని నుంచి సత్ఫలితాలని ఈ యొక్క మీనరాశి జాతకులు ఈ మాసంలో పొందుతారు. ఒంటరి వ్యక్తులు ఎవరైతే గనక మీనరాశిలో ఉంటారో వారికి కొంత పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు సత్పరిచయాలే, మంచివే. కానీ అతిగా మీరు విశ్వసించటం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. పరిచయాలైతే మంచివే, కానీ కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతో ఎట్లాగైనా మనము జాగ్రత్తగా ఉండాలి. అతిగా నమ్మకాన్ని పెట్టుకోవటం మంచిది కాదు మీనరాశి జాతకులకి. ఆరోగ్యం మెరుగుపడటం కోసము మంచి వ్యాయామాన్ని చేయండి. తల్లి ఆరోగ్యం కోసమై మీనరాశి వారు చేసేటువంటి ఒక ప్రయత్నము సఫలమవుతుంది. తద్వారా శుభ పరిణామాలని పొందుతారు. మీరు ఎవరినైనా వాహనం ఎక్కించుకుని తీసుకెళ్ళేటప్పుడైనా, ఎవరి వాహనాన్నైనా మీరు ఎక్కేటప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. తగిన జాగ్రత్తలు లేకపోతే మీకు ప్రమాదమే, వారికి ప్రమాదమే. మధ్యాహ్నము పూట బాగా చికాకు, కోపాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. మీరు తస్మాత్ కోపాన్ని అదుపులో పెట్టుకుంటేనే మీనరాశి జాతకులకి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క పౌర్ణమి తరువాత ఈ యొక్క 2 నెలల నుంచి కూడా ఉన్నటువంటి కొన్ని సమస్యలు, 2-3 నెలల నుంచి మిమ్మల్ని వెంటాడుతున్న ఆర్థిక సమస్యలే కానీ, కుటుంబ సమస్యలే కానీ, ఆరోగ్య సమస్యలే కానీ వాటికి ఒక సొల్యూషన్ లభిస్తుంది. అలాగే మీ శక్తికి మించి కొన్ని పనులను కూడా మీరు చేస్తారు. స్వయం సంరక్షణ విధానంగా మీ మాటలు ఉంటాయి. నలుగురిలో మీరు మాట్లాడుతున్నప్పుడు మీకు నచ్చనిది ఎవరైనా చెబితే వెంటనే మొహం మీదే చెప్పి వెళ్ళటం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఎదుటివారు ఏ కాన్సెప్ట్లో చెప్తున్నారో కూడా మనం వినగలగాలి. అలాగే పెట్టుబడి పెట్టేటువంటి కొన్ని వ్యాపారాలని కూడా ఈ పౌర్ణమి తర్వాత మీనరాశి జాతకులు ప్రారంభిస్తారు. విద్యార్థులలో బుద్ధి కుశలత ఎక్కువగా పెరుగుతుంది. వారికి ఇంకా మనము బెటర్గా ఉండాలి, ఇంకా మంచిగా మనం చదవాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. చెడు స్నేహితులని వీరికి వీరే కట్ చేస్తారు. స్త్రీ పురుషులు ఇరువురు కూడా బాలబాలికలు చాలా జాగ్రత్తగా విద్యాభ్యాసం మీద శ్రద్ధ పెట్టండి. శుభవార్తలని వింటారు. ఆర్థికంగా ఈ యొక్క సమయం పౌర్ణమి తర్వాత మీకు చాలా కలిసి వస్తుంది. అయినప్పటికీ మీలో ఒక బెరుకుతనం ఉంటుంది, ఏమైపోతుందో ఎలా అయిపోతుందో అని. సడన్గా పౌర్ణమి తర్వాత కొన్ని కొన్ని సమస్యలు వచ్చి పడతాయి.
భర్తకి బాగాలేదనో, భార్యకి బాగాలేదనో, పిల్లలకి బాగాలేదనో సడన్గా ఊహించని రీతిలో కొన్ని సమస్యలు వచ్చి పడతాయి. అప్పుడు బాగా కంగారు పడిపోయి కోపగ్రస్తులు అవుతారు. విశేషమైనటువంటి మీటింగ్ ఉన్నప్పుడో లేకపోతే డిస్కషన్స్ ఉన్నప్పుడో ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఒకేసారి ఇంకొక ఎమర్జెన్సీ కూడా వచ్చి పడుతుంది. ఎటూ తేల్చుకోలేక ఉంటారు. కాబట్టి అటువంటి సందర్భాల యందు మనోధైర్యంతో నిర్ణయాలను తీసుకోవాలి. మాసాంతములో చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. దేవాలయ దర్శనాలు చేస్తారు. కొత్త వ్యాపార ప్రయత్నాలు ప్రారంభించేటువంటి అనుగుణము కూడా మాసాంతరమునందు. ఇటువంటి మాసమునందున మీరు మీనరాశి జాతకులు శివారాధనని చేయటం చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. శివాలయంలో శ్రీరుద్రస్వామి వారికి, శివాలయంలో శ్రీరుద్రస్వామి వారికో భవానీ శంకరుడు అక్కడ ఏ నామంతో ఉంటే ఆ నామస్వామికి, శివాలయంలో ఉన్నటువంటి ఆ యొక్క శివుడికి వస్త్ర సమర్పణ, పంచామృత సమర్పణ, అలాగే బియ్యము, తెల్లటి బియ్యం మీకు ఎంత కుదిరితే అంత ఆ నైవేద్యానికి వాడుకుంటారు. నైవేద్యానికి బియ్యాన్ని సమర్పణ చేయండి. ప్రమాదాల నుంచి బయటపడతారు. దుస్వప్నాలు చాలామందికి మీనరాశి జాతకులకి పీడపీడ స్వప్నాలు వస్తూ ఉంటాయి. ఆ స్వప్నాల నుంచి కూడా బయటపడడానికి ఈశ్వరారాధన, ఈశ్వరుడికి పంచామృతాలు సమర్పణ చేయటము, బియ్యాన్ని సమర్పణ చేయటము ఎంతో ఉపయుక్తము మీనరాశి జాతకులకి. గ్రహబాధల నుంచి విముక్తి పొందుతూ ఈ యొక్క గ్రహముల యొక్క అనుగ్రహాన్ని మీనరాశి వారు సంపూర్ణంగా పొందాలని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.